ఆ సిలువ నేర్పించే మరొక పాఠం ఏంటంటే, మనము చేయని తప్పును భరించగలిగే సామర్థ్యము పొందుకోవడం. యేసుక్రీస్తు వారు తను చేయని పాపము, తను చేయని తప్పుకు నిందను మోసారు. మనము చేసిన తప్పుకి ఒకవేళ నిందను అనుభవిస్తే అందులో గొప్పతనం ఏముంది? మనం చేయని తప్పుకి కూడా, మనం అనని మాటకి కూడా ఒకవేళ నిందను అనుభవిస్తున్నామంటే, అంటే ఎవరు చూడట్లేదు, ఎవరు అర్థం చేసుకోవట్లేదు, ఎవరు మనల్ని గుర్తించట్లేదు, అలాంటి వారిని దేవుడు గుర్తిస్తాడు అనే విశ్వాసం మనలో ఉంటే, ఒకవేళ ఏదైనా తప్పు చేయనప్పుడు ఎవరైనా నిందించినప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనల్ని చూచేవాడు పైనున్నాడు, మనల్ని ఆదరించేవాడు మనకు పైనున్నాడు. ఇలాంటి ధైర్యం కలిగి జీవించిన వాడు యేసుక్రీస్తు వారు. అందుకని ధైర్యంగా సిలువను మోయగలిగారు. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం, తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడితిరి. 21వ వచనంలో చూసినట్లయితే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. యేసుక్రీస్తు వారు మాదిరిని ఉంచారు సిలువలో. ఎలాంటి మాదిరిని అంటే, మనము చెయ్యని తప్పులను కూడా భరించే సామర్థ్యము కలిగి జీవించాలని దేవుడు మాదిరి ఉంచాడు. ఫిట్నెస్ ఎందుకు మెయింటైన్ చేస్తారంటే, ఎలాంటి వెయిట్నైనా లిఫ్ట్ చేయడానికి, ఎంత దూరమైనా నడవడానికి, ఎలాంటి అనారోగ్య సమస్యనైనా ఎదుర్కోవడానికి. అలాగే ఆత్మీయతను ఎప్పుడైతే మనం సాధన చేస్తామో, ఎలాంటి ఆత్మీయతను సాధన చేయాలంటే, ఎదుటి వ్యక్తి మనం చేయని తప్పుకు కూడా మన ముఖం మీద ఉమ్మూసినా సరే, మనల్ని కొరడాలతో కొట్టినా సరే, ఆ పాపమును మన హృదయంలో మోసి అయ్యా వీరిని క్షమించమని అడగగలిగే సామర్థ్యము పొందుకున్నప్పుడే నిజమైన ఆత్మీయతకు రుజువు కనబడుతుంది. మనం చేసిన తప్పుకు భరిస్తే ఏ దైవత్వము కనబడదు. అది నిజమైన దైవత్వం కాదు. నిజమైన దైవత్వం అంటే భరించేది, క్షమించేది. ఇటువంటి అద్భుతమైన గుణపాఠాలున్న సిలువను మనము చూస్తూ ఆ సిలువలో ఈ పాఠములు నేర్చుకుంటూ ఆశీర్వదించబడదాం. God bless you.